చెయ్యాలి, నీకు అక్కర్లేనిది నువ్వు ఏది చెయ్యాలో, ఏ కాలమునందు చెయ్యాలో, ఏ దేశమునందు చెయ్యాలో అది నువ్వు చెయ్యాలి. ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో చెప్పవలసిన వాడెవరు? అన్నారు అనుకోండి, నాకు ఇష్టమైంది నేను చెప్తాను, వేరొకరికి ఇష్టమైంది వేరొకరు చెప్తారు. అట్లా కాదు. ఎప్పుడూ ఒక్కటే చెప్పాలి అంటే, అందరూ ఇది పాటించాలి అని చెప్పాలంటే భగవంతుడే చెప్పాలి. అందుకే ధర్మమును ఏది చెప్తుంది అంటే వేదం చెప్తుంది. వేదోఖిలో ధర్మమూలం. ధర్మమంతా దేనిలో చెప్పబడింది అంటే వేదములో చెప్పబడింది. వేదం ఎవరు? భగవంతుని యొక్క ఊపిరి. నేను నా ఊపిరి రెండు కాదు. నేను ఊపిరి తీసి విడిచిపెడుతున్నప్పుడు నా ఊపిరిని వాక్కుగా మారుస్తాను. అందుకే నా వాక్కు నా ఊపిరి నేను ఒక్కటే అయి ఉంటాం. భగవంతుని యొక్క ఊపిరే, భగవంతుని యొక్క మాటయే వేదం. అందుకే అది అపౌరుషేయం, అది ఎవరి చేత రచింపబడినది కాదు. ఈశ్వరుడు ఎంతటి సనాతనుడో వేదము కూడా అంతే సనాతనము. అటువంటి వేదము ప్రమాణముగా కలిగిన ధర్మం కాబట్టి దీనికి సనాతన ధర్మము అని పేరు. అటువంటి సనాతన ధర్మమునందు ధర్మమును ఆచరించడమే మనిషికి అత్యంత ప్రధానమైనటువంటి లక్షణం. ధర్మాచరణ కన్నా నిజానికి గొప్పది లేదు. మీరు సమస్త శాస్త్రములను, కావ్యములను, పురాణములను పిండేస్తే అందులోంచి వచ్చేవి రెండే రెండు అక్షరాలు, ధర్మం. ఈ ధర్మ కావ్యాలు, శాస్త్రాలు అన్నీ వచ్చాయి. ఆ ధర్మ